కార్మికుల పొట్టగొడుతున్న suven pharma. ఇది చూడండి ఎంత దారుణం అంటే ఇక్కడ ఈ suven pharma అనేది సూర్యాపేట దగ్గర పాపం కార్మికుల పొట్టగొడుతుంది. రెండు సంవత్సరాలు గడుస్తున్న ఇంక్రిమెంట్ బోనస్ ఇవ్వట్లేదు. ముప్పై రోజులకు ఇరవై ఆరు రోజుల్లో జీతం, ఒక్కరోజు సెలవు పెడితే వారం జీతం కట్. మహిళా కార్మికులు ఇరవై మూడేళ్లుగా పనిచేస్తున్న పదమూడు వేలు శాలరీ. ఇది ఏంటి అని ఎవరైనా అడిగితే ఉద్యోగం వూస్ట్. కంపెనీ గేటు ముందు పన్నెండు గంటల పాటు ధర్నా చేసిన కార్మికులు. ఏంటిది వెట్టి చాకరీ అనేవాళ్ళు కదా గతంలో మనం వినేవాళ్ళం కదా. ఈ బానిస వెట్టి చాకరీ అంటే ఇదే కావచ్చు బహుశా. నెలకు ముప్పై రోజులు జీతం కట్టించాలని, ఇంక్రిమెంట్లు పెంచాలని, బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ శనివారం సువెన్ ఫార్మాలో కంపెనీ చేస్తున్న పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు కంపెనీ గేటు ముందు పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ సందర్భంగా పలువురు కార్మికులు సువెన్ ఫార్మాలో పనిచేయడానికి ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం వస్తున్నామని, ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నామని, అయినా ఎలాంటి ఇంక్రిమెంట్లు బోనస్ కూడా ఇవ్వకుండా మాతో వెట్టి చాకరీ చేసిన ఆవేదన వ్యక్తం చేశారు. వీక్లీ ఆఫ్ పేరుతో మా జీతాల్లో కోతలు విధిస్తున్నారన్నారు. pharma యాజమాన్యం పాత కాంట్రాక్ట్ తొలగించినప్పుడు మేము ఎంతో సంతోషించాం, కానీ కొత్త కాంట్రాక్టులను తీసుకొచ్చారు. కొత్త కాంట్రాక్టులు వచ్చినప్పుడు కార్మికులతో కొన్ని ఒప్పందాలు చేసుకున్నామన్నారు. కార్మికులకు కొన్ని లీవులు ఇస్తామని, ప్రతి సంవత్సరం బోనస్లు ఇస్తామని, ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్లు కూడా వేస్తామని చెప్పారంట. అని చెప్పి కొత్త మేనేజ్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటా. అయినా కూడా సంవత్సరం గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు ఇవి ఏవీ లేవు. మరి కంపెనీలో సుమారు ఐదు వందల మంది కార్మికులు పనిచేస్తున్నామని, కార్మికులు ఏదైనా డ్యూటీ విషయంలో ఇబ్బంది వస్తే ఇక్కడ ఉన్న యూనిట్ మేనేజర్ చెప్పుకుంటే వారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళతో మాట్లాడతా అని చెప్తున్నారే తప్ప ఏమాత్రం కూడా పట్టించుకోవడం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. pharma కంపెనీలో ఏదైనా ప్రమాదం సంభవించి కార్మికులు గాయాలైతే ఎలాంటి వైద్యం కూడా చేయడం లేదని పేర్కొన్నారు. ఇద్దరు డాక్టర్లు, రెండు అంబులెన్స్లు ఉన్న అధికారులు వచ్చినప్పుడు చూపించడానికి తప్ప వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం లేదంట. ఇక్కడ ముప్పై రోజులు ఉద్యోగ జాబ్ చేస్తే ఇరవై రోజులుగా జీతం ఇస్తున్నారంట. గతంకి షిఫ్ట్లో యాభై మంది పనిచేస్తే ఇప్పుడు పన్నెండు మంది కార్మికులతో పనిచేస్తున్నారు. కార్మికుల శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారని పేర్కొన్నారు. గతంలో పాత suven pharma యాజమాన్యం ఉన్నప్పుడు ఒకటో తేదీలోపు శాలరీ పడేదని, ఇప్పుడు ఏడో తేదీ వస్తేనే జీతం పడుతుందని, దాని మూలంగా బ్యాంకులో తీసుకున్న లోన్లు, ఈఎంఐలు చెక్ బౌన్స్ అవుతున్నాయని చెప్పారంట. ఇది ఎంత దారుణం అండి నిజంగా. అరే ముప్పై రోజులు శాలరీ జాబ్ చేసుకుని ఇరవై ఆరు రోజులు శాలరీ ఇవ్వటం ఏంది? కనీసం ఇంతకాలం నుంచి పనిచేస్తున్న ఒక హైక్ లేదంట, ఇంక్రిమెంట్లు లేవంట. అవన్నీ పక్కన పెట్టండి. pharma కంపెనీ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ట్రీట్మెంట్ చేస్తే అక్కడ ఎవరు లేడంట, కనీసం గాయాలైనా పట్టించుకునే వాళ్ళు లేడంట అక్కడ. మరి ఇలాంటి వాటిపై ఎందుకు చర్యలు తీసుకోరు? బయట వాళ్ళు పన్నెండు గంటలు ధర్నా చేశారంట నిన్న ఎర్రటి ఎండలో కూర్చొని పన్నెండు గంటలు ధర్నా, ఎందుకు చర్యలు తీసుకోలేదు ఇలాంటి వాటిపైన?